నారాయణపేట జిల్లా కేంద్రంలోని శక్తిపీఠం నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు స్థానిక వీరసావర్కర్ చౌక్ బజార్ లో విగ్రహాన్ని శుద్ధి చేశారు అనంతరం కలెక్టర్ సిగ్దా పట్నాయక్ కు హిందూ బంధువులంతా కూడా పత్రం అందించారు తిరుమల లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని హిందూ నేతలు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో స్వామి శాంతానందర్ పురోహిత్ విహెచ్పి నేత పగడాకుల బాలస్వామి బీజేపీ నేతలు హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా గుజరాత్ వాంటి ఒక హిందూ బంధువుల బరే మైలా తోజాల తోగరి మన్న సంధగి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు చెప్పని మీతో కోరుకుంటూ ముగిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి ప్రసాదము అందరూ వచ్చి భోజనం చేసి పోవాల శ్రీమాత్రే